ఆదిత్య మరియు తన స్నేహితులు తన ఇంటి దగ్గర ఉన్న స్టేడియంలో ఆడడానికి వస్తూ ఉంటారు. ఆదిత్య అయితే రోజూ స్టేడియంకి వెళ్ళగలడు, కానీ శ్రీకాంత్ స్టేడియంకి కొంచెం దూరంగా ఉంటాడు. అందుకే 3 రోజులకు ఒకసారి వస్తాడు. ఇదే విధంగా శరత్ కూడా 6 రోజులకి ఒకసారి రాగలుగుతాడు. శ్రీను చాలా దూరంగా ఉంటాడు, అందుకని 8 రోజులకు ఒకసారి వస్తాడు. ఈరోజు చాలా రోజుల తర్వాత ఆడుకోవడానికి స్నేహితులందరూ కలిశారు. కానీ మ్యాచ్ అయిపోయాక ఆదిత్య అనుకున్నాడు, మళ్ళీ నలుగురు ఎన్ని రోజులు కలవగలుగుతారు అని. ఆన్సర్ కోసం ఆదిత్య 3, 6 అండ్ 8 టేబుల్స్ వేశాడు. మూడవ రోజు శ్రీకాంత్ వస్తాడు, కానీ శరత్ శ్రీను రారు. ఆరవ రోజు శ్రీకాంత్ శరత్ ఉంటారు, కానీ శ్రీను రాడు. ఇలాగే ఎనిమిదో రోజు శ్రీను వస్తాడు, కానీ శ్రీకాంత్ శరత్ ఉండరు. ఇలా చూస్తే శ్రీకాంత్ శరత్ 6, 12 ఇంకా 18 రోజుల్లో కలవగలరు. కానీ ముగ్గురు కలవాలంటే అది 24వ రోజు మాత్రమే కుదురుతుంది. ఈ రోజు అన్ని టేబుల్స్లోనూ ఉంది. ఆదిత్య అనుకోకుండా లెక్క వేయడం కోసం 3, 6 మరియు 8కి లీస్ట్ కామన్ మల్టిపుల్, కనిష్ట సామాన్య గుణిజం LCM తీశాడు. మీరు LCMకి ఇంకో మెథడ్ చెప్పగలరా?